ఆధ్యాత్మిక స్నేహివృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము యహోషవా పన్నెండవ అధ్యాయము ఇస్రాయేలీలు ఎవరదాను తూర్పుగా అవతలనున్న అర్నోను లోయ మొదలుకొని హెర్మోను కొండ వరకు తూర్పునందలి మైదానం అంతటిలో హతము చేసి వారి దేశములను స్వాధీనపరుచుకుని రాజులు ఎవరనగా అమోరియుల రాజైన సిహోను అతడు హెబ్సోనులో నివసించి అర్నోను ఏటి తీరము నందలి అరోయేరు నుండి అనగా ఆ ఏటి లోయ నడుము నుండి గిలాదు అర్ధ భాగమును అమోనియలకు సరిహద్దుగానున్న ఎబ్బోకు ఏటి లోయ వరకును తూర్పు దిక్కున కిన్నేరేతు సముద్రం వరకును తూర్పు దిక్కున బెత్యషిమోతు మార్గమున ఉప్పు సముద్రముగానున్న అరాబా సముద్రం వరకును దక్షిణ దిక్కున పిగ్జా కొండ చర్యల దిగువనున్న మైదానం వరకును ఏలినవాడు ఇస్రయేలియులు భాషాను రాజైన ఓగు దేశమును పట్టుకొనిరి అతడు రెఫాయిల శేషంలో నొకడు అతడు అష్టారోతులోను ఎద్రేయిలోను నివసించి గెషూరియుల యొక్కయు మైకాతీయుల యొక్కయు సరిహద్దు వరకు భాషాను అంతటిలోను సల్కాలోను హెర్మోనులోను హెష్బోను రాజైన సీహోను సరిహద్దు వరకు గిలాదు అర్ధ రాజ్యమేలినవాడు ఎహోవా సేవకుడైన మోషేయు ఇస్రయేలియలను వారిని హతము చేసి ఎహోవా సేవకుడైన మోషే రుబేనియులకు గాదీయులకును మనషే అర్ధ గోత్రపు వారికిని స్వాస్థ్యముగా దానినిచ్చెను యోర్దానుకు అవతల అనగా పడమటి దిక్కున లెబోనోను లోయలోని బయల్గాదు మొదలుకొని సెయీరు వరకు నుండు హాలాకు కొండ వరకు యహోషువాయు ఇస్రాయేలీ జయించిన దేశపు రాజులు వీరు యహోషువా దానిని ఇస్రయేలికు ఇస్రాయేలియులకు వారి గోత్రముల వారి చెప్పున స్వాస్థ్యముగా ఇచ్చెను మన్యలో మన్యములోను లోయలోను షఫేలా ప్రదేశములోను చర్యల ప్రదేశములలోను అరణ్యములోను దక్షిణ దేశములోను ఉండిన ఇత్తియులు అమోరియులు కనానీయులు పెరిజ్జీయులు హివ్వీయులు యుబూసియులను వారి రాజులను ఇస్రాయలీలు పట్టుకొనిరి వారెవరనగా ఎరుకో రాజు బీతేలు నొద్దనున్న హాయి రాజు ఎరుషలేము రాజు హెబ్రోను రాజు యార్మూతు రాజు లాకీషు రాజు ఎగ్లోను రాజు గేజేరు రాజు దేబీరు రాజు గేదేరు రాజు హోర్మారాజు రాజు లిబ్నా రాజు అదుల్లాము రాజు మక్కేదా రాజు బేతేలు రాజు తప్పూయ రాజు హేపేరు రాజు ఆపేకు రాజు లషారోను రాజు మాధోను రాజు హాసోరు రాజు షిమరన్మో రాజు అక్షాపు రాజు తానాకు రాజు మెగిద్దో రాజు కేదేశు రాజు కర్మేలులో యక్నయాము రాజు దోరు మెట్టెల్లో దోరు రాజు గిల్గాలులోని గోయిల రాజు రాజు ఆ రాజులందరి సంఖ్య ముప్పది ఒకటి ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించను గాక మేన్